Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండలం జమ్మలపాలెంలోని ఎస్వీఆర్ కళ్యాణ మండపంలో శ్రీనివాస జూనియర్ కాలేజీ పదవ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన కాలేజీ యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు. ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించిన కాలేజీ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేసిన ఎమ్మెల్యే. విద్యార్థులు తమ లోపాలను సరిదిద్దుకొని కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే జీవితం సుఖమయం అవుతుందని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం ఆయన జలదంకి మండలం జమ్మలపాలెం ఎస్వీఆర్ కళ్యాణ మండపంలో శ్రీనివాస జూనియర్ కళాశాల పదవ వార్షికోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యేకు విద్యార్థులు, ప్రిన్సిపల్, అధ్యాపకులు, సిబ్బంది ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించిన కాలేజీ యాజమాన్యం విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా స్కాలర్షిప్ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. విద్యార్థులు విద్యాదశ నుంచే క్రమశిక్షణతో ఉండాలన్నారు. అప్పుడే విద్యార్థులు ఉన్నత శిఖరాలను అందుకోవడానికి అర్హత సాధిస్తారు అన్నారు. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టే విధంగా నడవడిక ఉండాలన్నారు. విద్యార్థులు మత్తు పదార్థాల వైపు వెళ్లొద్దని, క్షణికానందం కోసం జీవితాన్ని నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఏడు సంవత్సరాలు కష్టపడి చదివితే జీవితాంతం ఆనందంగా ఉండొచ్చని తెలియజేశారు. ఈ సమయంలో కష్టపడితే జీవితం ఆనందమయమవుతుందని, అదే ఇప్పుడు మనం సంతోషాల కోసం సమయం వృధా చేస్తే జీవితం కష్టాల పాలవుతుందని తెలిపారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వాల ప్రణాళికలు, అధికార యంత్రాంగం సహకారంతో కావలి కనికపట్నంగా కాస్మోపాలిటన్ సిటీగా రూపాంతరం తథ్యం చెందబోతుందని, జల, వాయు, ఉపరితల రవాణా మార్గాలు, రామాయపట్నం పోర్ట్, షిప్పింగ్ హార్బర్ త్వరలో రానున్నాయని, Damavaram port, number one sixteen highway, railway line అనుసంధానమై ఉన్న కారణంగా అందుబాటులో వేగవంతమైన రవాణా వ్యవస్థ రాబోతుందని, లక్ష మందికి ఉపాధినిచ్చే లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టుకు జూన్, జూలై నెలల్లో శంకుస్థాపన జరిగే అవకాశం ఉందని, ఇండోసిల్తో పాటు మరికొన్ని ప్రాథమిక సంస్థలు రాబోతున్నాయని తెలిపారు. విద్యార్థులు నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్లాలని, కావలి నియోజకవర్గ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
నాన్న కొద్దిగా వెనక్కి రండి.
కావలి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ మరియు గోశాల మీనాక్షి.
ఎంతో ప్రతిష్టాత్మకమైనది నా అభిప్రాయం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో కావలి కీర్తి పతాకాన్ని షేక్ సోనియా సుల్తానా నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులతో.
లాస్ట్ పోసాల వరుణ్. తరువాత మొన్న పరీక్షల్లో విజయాలు సాధించిన విద్యార్థులకు జ్ఞాపికల్ని నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఎంపీసీ విభాగం. బోయిన లోకేష్ నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఎంపీసీ విభాగం. పి ఉమాచంద్రిక నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై మార్కులు ఎంపీసీ విభాగం. ఐదు వందల గాను నాలుగు వందల డెబ్బై మార్కులతో ఎనిమిది మార్కులతోటి టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది మన గౌరవ అతిథులు.
వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి శాసనసభ్యులు మాన్య సోదరులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక్రాక అగ్రహారంలో దగ్గుమాటి లక్ష్మీరెడ్డి రమణమ్మ దంపతులకు జన్మించారు. ప్రాథమిక విద్యను స్వగ్రామంలో అభ్యసించిన వీరు ఇంటర్ డిగ్రీ విద్యను జవహర్ భారతి కళాశాలలో పూర్తి చేసి ఎంకాం పట్టాను తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ నుండి అందుకున్నారు. విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలను మాత్రమే కాకుండా తాను నాయకత్వం వహించిన అఖిల భారత విద్యార్థి పరిషత్ ఊపిరైన దేశభక్తిని అణువణువునా నింపుకున్నారు. అందువలనే బహుశా ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకునికి రాని ఆలోచన ఐకాన్ సెంటర్ సెల్ఫీ పాయింట్ నిర్మాణం. గంగావతరణ సమయంలో గంగావతరణ సమయంలో గగనమంతా విస్తరించిన ఆదిదేవుడు పరమేశ్వరుని జటాజూటంలా ఆకాశమంతా వ్యాపించి మేఘమాలకు మూడు రంగులద్దిన జాతీయ జెండా రెపరెపలు చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి గుండె ఉప్పొంగక మానదు. తెలివైన దార్శనికుడు విధ్వంసం జరిగిన చోటే వికాసాన్ని చూపించగలడు అనే దానికి ప్రత్యక్ష తార్కాణం ఐకాన్ సెంటర్. అమృత్ పథకపు పైలాన్ని అర్ధరాత్రి వేళ అరాచకంగా కూలగొడితే అదే స్థలంలో కావలికి ప్రాతినిధ్యం వహించిన శాసనసభ్యులందరి చిత్రాలతో కూడిన శిలా ఫలకాలను ప్రతిష్ఠించి వారికి శాశ్వతత్వాన్ని కలిగించారు. అసాధ్యాలను సుసాధ్యం చేసిన వారే మహానాయకులు అనిపించుకుంటారు. రౌరవ రహదారిగా ముద్రపడ్డ తుమ్మలపెంట రోడ్డును, రౌరవం అంటే నరకం అని అర్థం, రౌరవ రహదారిగా ముద్రపడ్డ తుమ్మలపెంట రోడ్డును వారు వచ్చిన అనతి కాలంలోనే పూల బాటగా మార్చిన ఘనత గౌరవ శాసనసభ్యులది. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన రైతు బిడ్డ కాబట్టి ఆ రైతు పక్షపాతంతో జిల్లా పరిషత్ సమావేశాలలో డెల్టా నాన్ డెల్టాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అసంబద్ధ విధానాన్ని వేలెత్తి చూపి అధికారులను ఆత్మరక్షణలో పడేసి మన ప్రాంత రైతాంగానికి న్యాయం చేయడా చేయడానికి ప్రసంగించడం, ప్రశ్నించడం వారిలోని విషయ గాఢతకు, సునిశిత పరిశీలన శక్తికి నిదర్శనం. ఎమ్మెల్యే సార్ది ఏ కులం? నా కులం, మా కులం, మా అందరి కులం, అదే అధ్యాపకులం. మా అధ్యాపకులు రాజకీయాల్లో రాణించడం మా అందరికీ గర్వకారణం. అద్భుతమైన బోధనా పటిమతో వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది నంబర్ వన్ కామర్స్ లెక్చరర్గా కీర్తి ప్రతిష్టలతో పాటు విద్యార్థుల మనసులలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. శకుని లాంటి వారు చెప్పే చెప్పుడు మాటలు విని చెడిపోవటం.
ఇక్కడున్నది దుర్యోధనుడు కాదు, అవతలి వారి మనసులోని లోతుపాతులను తెలుసుకుని కథ నడపగలిగిన శ్రీకృష్ణుడు అని అందరూ గుర్తుంచుకోవాలి. అధికారం అహంకారం కవల పిల్లలు అని నానుడి. కానీ వీరి విషయంలో అధికారం అణకువ కవల పిల్లలుగా ఉండటం వీరి ఎదుగుదలకు ప్రధాన కారణం. రైతు బిడ్డగా, ఉత్తమ విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా, వ్యాపారవేత్తగా, సింగిల్ విండో అధ్యక్షునిగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా, శాసనసభ్యునిగా ఇంతింతై వటుడింతై అన్నట్లుగా విరాట్ స్వరూపాన్ని సంతరించుకున్న వామనుడిలా వారు ఎదిగిన తీరు ప్రశంసనీయం. చదువు విలువ తెలిసిన వ్యక్తిగా పేద విద్యార్థులకు బ్యాగులు పంపిణీ వంటి అనేక సేవా కార్యక్రమాలు అనుసరణీయం. అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించినట్లు తాను ఏర్పరుచుకున్న లక్ష్యాలను సాధించడానికి ఏకాగ్రతతో తగిన వ్యూహాలను రూపకల్పన చేసుకుని తదనుగుణ ఆచరణ ఆదర్శనీయం. ప్రజలను కన్నబిడ్డలుగా భావించి, లాలించి, పాలించి వారి మన్ననలు పొంది కావలిని వారు కంచు కోటగా చేసుకొని ప్రజల హృదయ రత్న ఖచిత సింహాసనాన్ని అధిష్ఠించి తరగని కీర్తి చంద్రికలు పొందాలని రాష్ట్ర స్థాయిలో అత్యున్నత హోదాలను, రాష్ట్ర స్థాయిలో అత్యున్నత హోదాలు అర్థమైందని అనుకుంటున్నా అందరికీ, రాష్ట్ర స్థాయిలో అత్యున్నత హోదాలను వారు పొందాలని, ఆ శక్తిని భగవంతుడు వారికి ప్రసాదించాలని కోరుకుంటోంది శ్రీ శ్రీనివాస జూనియర్ కళాశాల.
ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక విశిష్ట అతిథి మన కావలి వాస్తవ్యుడు, అంచెలంచెలుగా ఎదిగి తన జీవితాన్ని ప్రజాస్వామ్యంగా, తన జీవితాన్ని పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తూ పల్లె ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి, చదువు పరంగా అభివృద్ధి చెందాలని తపన పడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దగ్గర ఈరోజు నాలెడ్జ్ సెంటర్ అధ్యక్షులుగా ఉన్నటువంటి నా సోదర సమానులు మాలేంద్ర గారికి, శ్రీనివాస జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి, దానికి సంబంధించిన కరస్పాండెంట్ అశోక్ గారికి, అదేవిధంగా మిత్రులు మధుబాబు నాయుడు గారికి, మా గ్రామంలో పుట్టి చిన్న వయసు నుంచి పిల్లలకి పాఠాలు చెప్పాలి, పిల్లలకి ఎంతో కొంత జ్ఞానాన్ని పెంపొందించాలి. తన జీవితాన్ని అధ్యాపకంగా అంకితం చేసిన మాలకొండయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులతో మమేకం అవటం, విద్యార్థులతో కలవాలి, విద్యార్థుల యొక్క భావాలు పంచుకోవాలి, విద్యార్థుల యొక్క ఆలోచనలు తెలుసుకోవాలి, వాళ్ళ భవిష్యత్తుకు మేము కూడా నాంది పలకాలి, వాళ్ళ భవిష్యత్తుకు మేము కూడా బాటలు వేయాలనే ఆలోచనతో ఈ రోజున మీ ఫంక్షన్కి నేను రావడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా కౌమార్య దశలో ఉన్నటువంటి వయసులో ఉన్న మీరు, అంటే పదహారు సంవత్సరాలు పూర్తయి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న మీరందరూ కూడా మీరందరూ కూడా హీరోలే, మీరందరూ కూడా హీరోయిన్లే. మిమ్మల్ని మించిన హీరోలు లేరు, మిమ్మల్ని మించిన హీరోయిన్లు లేరు. హీరోలు హీరోయిన్లు అంటే అందంలో కాదు, హృదయంలో. ఆ హృదయం మీ అందరికీ ఉంది. జీవితంలో ఎదగాలని తపన ఉంది. ఏదో ఒక రోజు జీవితంలో ఎదిగే ఒక స్థాయికి రావాలని తపన మీ అందరిలో ఉంది. అదే మొదట మనలో ఉండాల్సింది. విద్యార్థులారా, అదృష్టం అందరూ అంటుంటారు. అదృష్టం అనేది పుస్తకంలో అర్థం లేదు, జీవితంలో అర్థం లేదు. అదృష్టం అనేది అసలు వర్డే లేదు. చేతగాని వాడు మాట్లాడేది అదృష్టవంతుడని, విజయం సాధించేవాడు ధైర్యంతో ముందుకు పోతుంటే పిరికివాడు వాడిని చూసి తనలో లోపాన్ని సరిదిద్దుకోలేక వాడు అదృష్టవంతుడు అంటాడు. ఒక్కటే విద్యార్థులారా ఆలోచించండి, ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు పుడితే తల్లి ప్రేమలో కానీ తండ్రి ప్రేమలో కానీ ఇద్దరు బిడ్డల మీద సమానంగానే ఉంటుంది. మీ క్లాసులో పాఠాలు చెప్పే గురువు కూడా నలభై మందిని కూర్చోబెట్టి పాఠాలు చెప్పేటప్పుడు ఒకరికి ఎక్కువ చెప్పటం ఒకరికి తక్కువ చెప్పటం అంటూ ఉండదు. కానీ తండ్రి కడుపున పుట్టిన ఇద్దరిలో ఒకడు ప్రేక్షకుడు అవుతున్నాడు, ఒకడు పామరుడు అవుతున్నాడు. అంటే తల్లిదండ్రుల పెంపకంలో లోపమా, లేదా క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పిన గురువు నలభై మందికి పాఠాలు చెప్తే ఒకడు మొదటి క్లాసులో పాస్ అవుతున్నాడు, ఒకడు ఫెయిల్ అవుతున్నాడు అంటే గురువు చెప్పిన పాఠాల్లో లోపమా? ఒక్కసారి మనం మననం చేసుకుంటే అన్నిటికీ కారణం మన మనసే. దాన్ని ప్రక్షాళన చేసుకోగలిగితే, దాన్ని నువ్వు అధ్యయనం చేసుకోగలిగితే, దాన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోగలిగితే నీకంటే అదృష్టవంతుడు, నీకంటే హీరో, నీకంటే హీరోయిన్ ఎవరు లేరు. దాన్ని కంట్రోల్ పెట్టుకొని చూడండి, మన జీవితం అదృష్టం మన కాళ్ళ కాడికి వస్తుంది. ఎదిగిన వాడి యొక్క జీవిత చరిత్రలు ఒక్కసారి చదవండి. ఎదిగిన జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరూ పేద కుటుంబం నుంచి వచ్చిన వాడే, ఆకలి తప్పులు తెలిసిన వాడే, కష్టాలు తెలిసిన వాడే, కష్టాలు నష్టాలు ఇబ్బందులు అన్ని ఎదుర్కొని వీధి దీపాల కింద చదువుకున్న వాళ్ళు ఈ రోజు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. కానీ ఎందుకంటే వాడికి ఆకలి బాధ తెలుసు, తల్లిదండ్రులు పడ్డ కష్టాలు తెలుసు, పొలం గట్టుల మీద తల్లిదండ్రులు పడ్డ ఇబ్బందులు తెలుసు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఆకలికి తీర్చుకోలేక, బిడ్డలు చదివించుకోలేక, మంచి బట్టలు కుట్టించలేక, బంగారు ఆభరణాలు ఇవ్వలేక తల్లిదండ్రులు ఇళ్ళలో పడే కష్టాలను మనం ఒక్కసారి అధ్యయనం చేసుకుంటే, మన తల్లిదండ్రుల యొక్క కష్టం మనం అర్థం చేసుకుంటే ఆటోమేటిక్గా మనలో పట్టుదల వస్తుంది, పౌరుషం వస్తుంది, అదే విజయానికి బాటలు బాటలు దారులు చూపిస్తుంది. ఆటోమేటిక్గా మన జీవితంలో విజయవంతులం కాగలం. ఈ వయసు ఉందే ఇది చాలా డేంజర్ అయిన వయసు. తల్లిదండ్రుల కంటే నేనే తెలియగలవాడిని, గురువు కంటే నాకే తెలియగలవాడిని, పక్కోడి కంటే నేను గొప్పవాడిని, పక్కోడి మాటలు నేను ఎందుకు వినాలి, నాకు తెలియదు ఏముందని ఆలోచించేటువంటి వయసులో మీరు ఈ ఐదు సంవత్సరాలు, మీరు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి డిగ్రీల రాబోతున్నారు. ఈ ఇంటర్మీడియట్ అంటే అర్థం ఏంటంటే పరిపక్వత లేని దశలో ఉన్న అవ్వాలి, నేను నటుడు అవ్వాలి, రాజకీయ నాయుడు అవ్వాలి, టీచర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, ఒక కల కనాలి. ఆ కల కోసం మనం ఎప్పుడు కూడా తపనపడాల్సినటువంటి అవసరం ఉంది. గోలు లేని జీవితం ముందుకు పోదు. తల్లిదండ్రుల కోసం కాదు మిమ్మల్ని చదివింది, మీకోసం మీరు చదువుతున్నారు. జన్మనిచ్చారు కాబట్టి తల్లిదండ్రులు మీకు బట్టలు కొనిస్తున్నారు, ఆభరణాలు కొనిస్తున్నారు, మీరు అడిగిన కోరికలు తీస్తున్నారు, మీరు ఎలా కావాలంటే అలా అందంగా తయారు చేసి కాలేజీకి పంపిస్తూ ఇంట్లో తల్లి గుండేసుకొని బట్టలు లేక ఇబ్బందులు పడినా మిమ్మల్ని ఆనందంగా చేసే కొరకు తల్లిదండ్రులు త్యాగఫలం మిమ్మల్ని పెంచి పెద్ద చేసే వరకే. కానీ మీ నుదుటి రాతను మార్చుకోవాల్సింది మీరే. అందుకని ఒక ఒక క్యాప్షన్ ఉంది, మన మనందరి తలరాతను మార్చేది బ్రహ్మ అయితే, జన్మనిచ్చేది తల్లి అయితే, ఎదిగేదానికి తపన పడేది తండ్రి అయితే, ఎదగాల్సిన బాధ్యత మీది. ఎప్పుడైనా ఫెయిల్ అయినా సక్సెస్ అయినా అది మీ వల్లే, ఒకరి వల్ల కాదు. ఎవ్వరు కూడా మనల్ని ఓడించేవాడు లేడు. ఓటమికి కారణం మనమే. ఎదుటివాడి శక్తితో మనల్ని ఓడించలేడు, ఎదుటివాడి శక్తితో మనల్ని ఇబ్బంది పెట్టలేడు. మనలో అసమర్థత, మనలో భయం, మనలో మనలో ఉన్నటువంటి సంకుచిత భావాల వల్ల మనం చెడిపోతామే తప్ప ఎదుటి వాడి ప్రయత్నం వల్ల మనం చెడిపోవాలనేటువంటి విషయాన్ని మీ జీవితంలో గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కటి ఆలోచించండి, ఎదిగేటప్పుడు కష్టాలు వస్తాయి. కష్టాలతో స్టార్ట్ అయిందే జీవితం సుఖాన్ని ఇస్తుంది. ఎత్తుకునేటప్పుడే ఆనందంతో మొదలవుతుంది, కానీ అది జీవితాన్ని కష్టాల పాలు చేస్తుంది. అది తాగుడైనా, సిగరెట్ అయినా, సెల్ ఫోన్ వ్యసనమైనా, ఇంకా రకాల ఇతర ఇతర స్నేహాలైనా అన్నీ కూడా ఆనందానికి నవ్వుల మధ్య స్టార్ట్ అయ్యే జీవితం ఆఖరికి నిన్ను కటకట పాలు చేస్తుంది, కష్టాల పాలు చేస్తుంది. ఈరోజు తండ్రి కోసం భయము, తల్లి మీద ప్రేమతో భయము, గురువులు చెప్పిన పాఠాల మీద భయము, సమాజం మీద భయం పెట్టి పక్కింటో ఈరోజు ఆర్థికంగా ఎదిగాడు మన తల్లిదండ్రులు తలెత్తుకునే పెరిగేటట్టు నేను కూడా ఏదో ఒక రోజు సబాష్ ఫలానోడు బిడ్డ ప్రయోజనం ఈ ఊరంతా తలెత్తుకోవాలి, అప్పుడు మా అమ్మ నాన్న గర్వపడాలని ఒక అకుంఠ నిరీక్షగా మీరు కష్టపడ్డనాడు విజయం మీ ఇంటి ముందు ఉంటుంది.
మీ తల్లిదండ్రులు తలెత్తుకుని తిరిగి అప్పుడు అనుకుంటుంది తల్లి మంచి బిడ్డలు కన్నాను అని అప్పుడు అనుకోవాలి సంతోషిస్తున్నాను. ఈ రోజు మిమ్మల్ని ముద్దాడుతుంది తల్లి, పుట్టినప్పుడు మిమ్మల్ని ముద్దాడుతున్నాడు తండ్రి. ఇప్పుడు మీరు రుణం తెచ్చుకోవాల్సిన అవసరం. అప్పుడు అనుకోవాలి తల్లి, బిడ్డలు పుట్టిన తల్లి సంతోషించాలి, తండ్రి గర్వపడాలి. మన ఊరు సభాష మగోడు పలానా బిడ్డ ప్రయోజనమే అని చెప్పి ఊరంతా అభినందించాలి. ఏదో ఒక రోజు మనం సస్తే మన శత్రువులు కూడా మనం చూసి ఆడవాలి. అది మన క్యారెక్టర్ ఆ విధంగా ఉన్న రోజున ఎప్పుడు కూడా మన జీవితం సాఫీగా ఉంటుందనే విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్తా. ఈరోజు మా తల్లులందరూ, మా బిడ్డలందరూ బంగారు ఆభరణాలతో వచ్చారు. ఈ ఆభరణం కూడా ఒక మట్టే, ఒక మలినమైన మట్టి. ఆ మట్టిని శుద్ధి చేసి దాంట్లో ఉంటే బంగారు అణువణువుని ఎతికి ఒక ఆభరణం తయారు చేయడానికి కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితే, శుద్ధి దెబ్బలు తగిలితే అది ఆభరణమైంది. ఈరోజు అందంగా తయారైంది. మా తల్లుల మెడలో ఆభరణమైంది. మీ జీవితంలో ఒక ఆభరణం రావాలంటే తప్పకుండా టీచర్ల యొక్క తిట్లు తినాల్సిందే, తల్లిదండ్రుల యొక్క కొట్లు కొట్టాల్సిందే, తల్లిదండ్రుల యొక్క ఇబ్బందులు పెట్టాల్సిందే, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. బంధుత్వాన్ని, సెల్ ఫోన్ని, స్నేహితుల్ని, సినిమాలని అన్నింటినీ దూరం పడి మీ జీవితం ఎనభై సంవత్సరాలు బతుకుతాం మనం ఈ రోజున. మీరందరికీ పద్దెనిమిది ఏళ్ల వయసు. మీరు ఒక్కటి ఆలోచించండి, ఏడు సంవత్సరాలు ఖర్చు పెట్టండి, కష్టపడండి. ఫ్రెండ్స్కి, సెల్ ఫోన్లు చేస్తే అన్నిటికీ దూరంగా నార్మల్ జీవితం అనుభవించాల్సిందే. కానీ ఒక అద్భుత దీక్షతో ఏడు సంవత్సరాలు మీరు చీకటిని అనుభవించండి. తర్వాత యాభై ఐదు సంవత్సరాలు మీరు ఆనందంగా జీవిస్తారు. రేపటి యాభై ఐదు సంవత్సరాల ఆనందం కోసం ఏడు సంవత్సరాలు ఇబ్బంది పడ్డా పర్లేదని ఒక ఆలోచన మీరు రాగలిగితే రేపటి రోజు మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు తలెత్తుకుని తిరుగుతారు. మీరు కారులో తిరిగినా మీ భార్య బిడ్డలతో లేదా మీ భర్తలతో మీ పిల్లలతో ఒక మంచి ఇంటిలో మంచి కారులో ఎంజాయ్ చేస్తుంటే అది కదరా జీవితం. ఆనాడు ఆ బిడ్డ కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజు ప్రయోజకుడని అందరూ శభాష్ అనుకుంటారు. మీకు పాఠాలు చెప్పిన గురువులు గర్వపడతారు, మా బిడ్డ ఫలానా దగ్గర ఉన్నాడు. కాబట్టి మన అందరం కూడా అంకురార్పణలో ఉన్నటువంటి ఈ దశలో మీరు ఒక పరిపక్వమైన దశకు మారే దశలో ఉన్నటువంటి ఈ దశలో ఒక సిస్టానికి రమ్మని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఒక్కటే ఆలోచించండి. స్నేహితులు అందరూ స్నేహితులే. ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం, ఈర్ష్యా దేశాల్లో ఉన్నాం. మన పక్కన పిలిస్తే నువ్వు మంచి డ్రెస్ వేస్తే ఓర్చుకోలేరు, మార్కులు ఇస్తే ఓర్చుకోలేరు, సెల్ ఫోన్ కొన్నా ఓర్చుకోలేరు, ఏం చేసినా ఓర్చుకోలేరు. మిత్రులు కొద్ది మంది మాత్రమే ఉంటారు ప్రోత్సహించే వాళ్ళు, వాళ్ళు సంపాదించుకోండి. అందుకే వివేకానందుడు చెప్పినటువంటి ఒక సూక్తితో నేను ముగిస్తా. మనందరి జీవితం ఒక నీటి బొట్టు లాంటిది.
నీరు అన్ని అది లేకపోతే మనం బతకలేము. ఈ జీవరాశులన్నీ బతకలేవు ఆ నీరు లేకపోతే. అటువంటి బొట్టు లాంటిది మన జీవితం. బాగా ఎండలో, బాగా మలమల సాగే ఎండలో రాయి మీద బొట్టు కనపడితే ఆ రాయి మీద పడ్డ బొట్టు ఆవిరైపోతుంది. అంటే ఒక చెడ్డవాడిని మీ స్నేహితుడిగా పెడితే మీ జీవితం కూడా నాశనం అవుతుంది. అదే నీటి బొట్టు ఒక చిగురించే మొక్కలో పడితే ఆ నీటి బొట్టు వల్ల ఆ మొక్కకు శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చిన మొక్క పెరుగుతుంది, పెద్దదవుతుంది, పూలు ఇస్తుంది, ఫలాలు ఇస్తుంది, అందరికీ నీడనిస్తుంది. మీ జీవితం కూడా ఒక మంచి వ్యక్తిని పక్కన పెట్టుకుంటే మీ జీవితం కూడా ఒక వెలుగుకు దారి తీస్తుంది. ఈరోజు ముత్యపు చెప్ప ఉంది సముద్రంలో, ఉప్పు నీళ్ళలో దేనికి పనికిరాని ముత్యపు చిప్ప. ఈ మీ బొట్టు, ఈ నీటి బొట్టు ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా మారుతుంది. మా తల్లుల మెడలో ఆభరణంగా తయారవుతుంది ముత్యంగా. మీ జీవితం ముత్యం కావాలంటే, అందరూ అభిమానించే ముత్యంగా, కడిగిన ముత్యంగా మీరు రావాలంటే ఒక మంచి మిత్రుని సాధించుకోండి అని చెప్పి మా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా తెలియజేస్తూ, జీవితంలో కష్టాలు వస్తాయి, ఓడిపోతాం, మోసపోతాం, పడిపోతాం. జీవితం అనేది ఒక పాఠశాల. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఓడిపోయిన రోజు కుంగిపోకూడదు. ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుంది నమ్మకంతో ముందుకు పోవాలి. మోసపోతాం, మోసపోయినప్పుడే ఎలా మోసపోకుండా ఉండాలో నేర్చుకోవాలి. ఇది గురువులు చెప్పిన పాఠాలు కాదు, తల్లిదండ్రులు చెప్పిన పాఠాలు కాదు, మీ మనసుకు మీరే ఆలోచించుకోవాల్సినటువంటి పాఠాలు ఇవి. ఈ అందుకని ఎప్పుడు కూడా విద్యార్థి అనేవాడు ఎప్పుడు అన్వేషిస్తూనే ఉండాలి. ఓడిపోయినా మోసపోయినా పడిపోతే ఎలా లేవాలో లేవాలి. ఇలా ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆటోమేటిక్గా మన జీవితం బాగుంటుందని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక్కటే, ఆనందంతో వచ్చిన జీవితం కష్టాలు పాలు చేస్తుంది, కష్టంతో సాగిన జీవితం ఆనంద పాలు చేస్తుందని జీవితంలో నెమరేసుకుంటూ ఎదిగి ఈ కావలికి ఖ్యాతిని తెచ్చి, ఈ కావలిలో మీకు కాలేజీలో పాఠాలు చెప్పిన గురువులకి, మిమ్మల్ని నమ్మి చదివిస్తున్న మీ తల్లిదండ్రులకి, ఈరోజు లాభం వస్తుందో నష్టం వస్తుందో మీ అందరికీ ర్యాంకులు తెప్పించడానికి యాజమాన్యం పడే తపనకి, వడ్డీలు కట్టేదానికి నిజంగా లాభాలు లేకపోయినా మీ నమస్కారాలకు అలవాటు పడి ఈ కాలేజీ యాజమాన్యం తక్కువ ఫీజులు చదివిస్తున్నారంటే ఏదో ఒకరోజు మీరు అందరూ ఉన్నత స్థాయికి రావాలని ఒకే ఒక అకుంఠిత దీక్షతో ఉంది. ఆఖరిగా ఈ కావలి కనకపట్నం కాబోతుంది. ఆ కనకపట్నం రథసారథి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కొన్ని వందల వందల మందికి, లక్షల మంది ఉద్యోగాలు వచ్చేటువంటి రూపకల్పన జరగబోతుంది. ఈ రోజు కొన్ని వందల ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కావలి కనకపట్నం అవుతుంది. ఆ దిశగా పేద బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి నేను కూడా కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని ఎదుర్కొని ఒక రైతు కుటుంబంలో కూలీ నాలి చేసుకుని బతికి ఈ రోజు మీ ముందుకు వచ్చి ఒక రోల్ మోడల్ లీడర్గా నేను ఉన్నానంటే నాడు నేను శ్రమ ఎక్కడ ఉంటుందో సక్సెస్ అక్కడే ఉంది. ఆ విధంగా ఆనాడు నేను శ్రమ పడ్డాను కాబట్టి ఈ రోజు సక్సెస్ లో మీ ముందుకు రాగలిగా.
రేపటి రోజున మీరు కూడా ఇక్కడ గెస్ట్గా రావాలంటే సక్సెస్ కోసం శ్రమ కోసమని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.